ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈరోజు ఈ 2020 February Nela మిథున రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. మిథున రాశిలో మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి 3 పాదాలు కలిపి మిథున రాశి అవుతుంది. ఈ రాశిలో ప్రారంభములగాయితూ జన్మస్థానమందు ఉన్నటువంటి రాహువు 7వ తారీఖు నుంచి, ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి 7వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, కేతువు ప్రారంభములగాయితూ 7వ స్థానంలో ఉన్నటువంటి గురుడు, 8వ స్థానంలో ఉన్నటువంటి రవిశనులు, 9వ స్థానంలో ఉన్నటువంటి బుధుడు, 10వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. ఒక రకంగా ఈ రాశి వారికి చాలా రోజులుగా మనం చెప్పుకుంటున్నట్టుగా రాశి వారికి అష్టమ శని ప్రారంభమైంది. జన్మమందు ఉన్నటువంటి రాహువు, అష్టమమందు ఉన్నటువంటి శని కొంత వీరి పురోభివృద్ధికి చిన్న చిన్న అడ్డంకులు ఏర్పడినప్పటికీ 7వ స్థానమందు ఉన్నటువంటి గురుడు మీ యొక్క పనులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు వెళ్ళడానికి సంకల్పించినటువంటి పనులన్నీ కూడా ఒక మార్గనిర్దేశకంగా వెళ్ళడానికి గురు భగవానుడు మీకు యోగిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ తీసుకునేది ఎలా ఉంది అంటే మొండి పట్టుదలకు పోయి అనవసరంగా అంటే ప్రెస్టేజియస్గా పోయి నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ పని చేసి తీరుతాను, నష్టం వచ్చినా లాభం వచ్చినా అని మొండి పట్టుదలకు పోయి మాత్రం పోయి నష్టపడేటువంటి ప్రమాదం కనపడుతోంది. ఆవేశపూరితంగా నిర్ణయం తీసుకుని ఇరుకును పడి మనీ స్టక్ అయ్యి అది రిలీజ్ అవ్వక అయ్యో తొందరపడ్డాని అని బాధపడతారు. అటువంటి ప్రయత్నాలు జరగకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి, ఆవేశపడవద్దని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అయితే అష్టమ శని యొక్క ప్రభావాన్ని ముందు నుంచే ప్రారంభము లగాయితూ ఉంది కాబట్టి స్వామివారిని ప్రతి శనివారము కూడా నవగ్రహాలయంలో స్వామివారికి దర్శనం చేసుకుని స్వామివారికి ఇష్టమైనటువంటి స్వామివారి ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేసి స్వామివారి యొక్క స్తోత్రాన్ని, దశరథకృత శని స్తోత్రాన్ని, అదేవిధంగా నవగ్రహ స్తోత్రంలో ఉన్నటువంటి శని స్తోత్రాన్ని, శనేశ్వరుని యొక్క అష్టోత్తరాన్ని చక్కగా పారాయణం చేయండి. శనివారం పూర్తిగా నియమం ఉండండి, ఉపవాసం ఉండండి. సాయంత్రం టిఫిన్ చేయండి. శనివారం ఆ రోజున ఉపవాసం ఉండి సాయంత్రం టిఫిన్ చేసేలాగా ఉపవాసం ఉండేలాగా ఉంటే శనైశ్వరుడు మీకు అనుగ్రహిస్తాడు. ఆ విధంగా కొన్ని వారాలు చేయండి, ఒక 27 వారాలు చేయండి. కొంత మానసిక ప్రశాంతత లభిస్తుంది, శనైశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్త అవసరం. కొద్ది రోజులుగా శని మీకు సామాన్యంగా యోగిస్తున్నప్పటికీ గురుబలం వల్ల కొన్ని పనులన్నీ కూడా ముందుకు పెడుతూ ఉన్నాయి. కానీ ఏదో వెనక్కి లాగుతూ ముందుకు వెళ్తూ లాగుతూ ముందుకు వెడుతూ ఉంది జన్మంలో ఉన్నటువంటి రాహు వల్ల. అందుకనే ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను, వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరము. పుట్టినటువంటి date of birth, time of birth వాటి నుంచి మనం చూసుకోవడం వల్ల జరుగుతున్నటువంటి మహాదశ దిశలు ఏ విధంగా ఉన్నాయి, దానికి గోచారం ఇప్పుడు జరుగుతున్నటువంటి గోచారం ఏ విధంగా ఉపయుక్తమవుతుంది, మంచి అవుతుందా చెడు అవుతుందా. ఒకవేళ మహాదశ బాగుంటే దీని యొక్క ప్రభావం పదో వంతు మాత్రమే. ఆ స్పీడ్కి ఇది ఏం కాదు, ముందుకు విజయపథంలో దాన్ని ఆ యొక్క మహాదశను దూసుకెళ్ళిపోతుంది. కాబట్టి వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరమవుతుంది, ఖచ్చితంగా చూపించుకోండి. 7వ స్థానంలో ఉన్నటువంటి గురుడు కొంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కల్పిస్తున్నారు. అయితే ఈ యొక్క నెల మాసం మధ్యలో 13వ తారీఖు నుంచి కొంత అష్టమంలో ఉన్నటువంటి రవి మార్పు కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నుంచి కొద్దిగా తప్పిస్తుంది. అయితే 7వ స్థానంలో కుజ సంచారం ఏమాత్రం శుభకరం కాదు. వాహనం నడిపే ముందు చాలా జాగ్రత్త వహించాలి. సెల్ఫ్ డ్రైవింగ్ కుదిరితే అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలను పూర్తిగా విరమించుకోండి. ఆవేశపూరితంగా ఎవరితోటి కూడా మాట్లాడవద్దు. ఏదైనా విషయంలో ప్రామిస్ చేసే ముందు చాలా జాగ్రత్తగా తీసుకోండి.
తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహనతో ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అయితే ప్రస్తుతము జరుగుతున్నటువంటి అష్టమ శని యొక్క ప్రభావం వల్ల ఏదైనా మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలు కొద్దిగా స్లో అవుతాయి తప్ప సువర్ణమూర్తిగా మిమ్మల్ని యోగిస్తాడు ఆయన. మిమ్మల్ని భయంకరమైనటువంటి ఇబ్బందులు అయితే పెట్టడు. 8లో ఉన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. కాబట్టి ఆయన్ని శరణు వేడాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విద్యార్థులకి మీ కష్టాన్ని ఫలించాలి అంటే కష్టపడి ఎక్కువ శ్రద్ధతో విద్యను అభ్యసించండి. గురుబలం ఉంది, ఖచ్చితంగా ముందుకు పెడతారు. ఉద్యోగస్తులకు మాత్రం స్థానచలనం ఖచ్చితంగా జరిగేలా కనపడుతోంది. ప్రభుత్వోద్యోగులైతే మాయాలో ప్రలోభాలకు లోనవ్వకుండా మీ మనస్సుకు నచ్చిన విధంగానే ఉండండి. ఎవరో ఏదో చెప్తున్నారు అని మాత్రం, ఎవరో ఏదో చేస్తాము మాకు ఈ పని చేసి పెట్టండి అంటే మాత్రం లొంగొద్దు. దానివల్ల మీరు ఇరుక్కునేటువంటి ప్రమాదం కనపడుతోంది. జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యాపారస్తులకు మాత్రం శుభాశుభ మిశ్రమంగా ఉంది. అపరాలు అపర దినుసులు కొని నిల్వ చేసి అమ్ముకునేటువంటి వ్యాపారస్తులకైతే కొంతవరకు అనుకూలత అయినా సరే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ మాత్రం వెళ్ళవద్దని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశి స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శిరస్సు, వెన్నెముక, నడుముకు సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఏమాత్రం తలపెట్టినా ఉన్నా జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్యన అవగాహన లోపిస్తుంది. ప్రతి చిన్న విషయంలో కూడా వాదోపవాదాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా మాటని అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విదేశీ వ్యాపారస్తులకు మాత్రం అనుకూలంగా ఉంది. విదేశ ప్రయాణాలు అనుకూలిస్తాయి. మనస్సు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. కోర్టు వ్యవహారాలకు మాత్రం కొద్దిగా పరిశీలించి నిర్ణయం తీసుకోండి. అవసరమైతే ఈ నెల వాయిదా కోరి ముందుకు వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే 8వ స్థానంలో రవిశనుల సంచారం అనుకూలంగా లేదు. గురుబలం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వివాహం కాని వారికి మాత్రం వివాహం కుదురుతుంది. వివాహ ప్రయత్నాలని కొద్దిగా స్పీడప్ చేయండి. ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ప్రతి విషయంలోనూ కూడా ప్రశాంతత అవసరమవుతుంది. మోకాళ్ళ నొప్పులు ఇటువంటివి ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
జాగ్రత్తగా ఉండండి. మాతృ సంబంధిత వర్గాలతో మాట్లాడే ముందు కానీ, వాళ్ళతో కలిసి వ్యాపారం చేసేటప్పుడు కానీ జాగ్రత్త వహించండి. అంతేకాకుండా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజ్యమందు ఉన్నటువంటి శుక్రుడు యోగదాయకుడు. అనుకున్న పనులన్నీ కూడా సక్రమమైనటువంటి మార్గంలో ముందుకు పెడతాయి. ఆవేశపడవద్దని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఎక్కువ వాదించకుండా మితంగా మాట్లాడుతూ, మితంగా సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు తెచ్చుకోకుండా ఈ నెల సామాన్యంగా గడుపుకుంటూ ముందుకు వెళ్ళిపోతే మీ పనులన్నీ కూడా ఎవరు అడ్డుపడకుండా పనులన్నీ విజయవంతం అవుతాయి. కాబట్టి ఆలోచించి ముందుకు వెళ్ళండి. శుభమస్తు.